దేవాలయానికి కొన్ని మాస్టర్ ప్లాన్స్ అన్ని చేస్తూ దానికి కొన్ని కొన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా బయట ఉండేటువంటి భక్తుల్ని వాళ్ళ వల్ల బయట ఉండేటువంటి జనాల్లో ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా ఒప్పించి ఆయన సొంత నిధులన్నీ కూడా ఇస్తూ వాళ్ళందరికీ పునరావాస కేంద్రాలన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఆయన సొంత ధనం నుంచి కూడా ఖర్చు పెట్టి సుమారు కొన్ని కోట్ల రూపాయలతో ఆయన ఇస్తూ వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి సొంత గృహాలన్నీ కూడా నిర్మించి ఆ అమ్మవారి దేవాలయానికి దక్షిణ భాగంలో ఉండేటువంటి కాళంగి నది దగ్గర స్నానఘట్టాలు అయితే గానీ ఇలాంటివన్నీ కూడా కట్టడం కోసం కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ఈ బాలచంద్రారెడ్డి గారు కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సినటువంటివన్నీ కూడా ఆయన సొంత యొక్క ధనాలతో సమకూర్చి వాళ్ళందరినీ కూడా చేర్చి పంపించడం జరిగింది. అంతేకాకుండా బాలచంద్రారెడ్డి గారు అనేటువంటి వారు జనాల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ముందుగా నేనున్నాను అనేటువంటి మాట చెబుతూ ఎప్పుడు కూడా అందరికీ కూడా అండదండలుగా ఉంటూ ప్రతి క్షణం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ భక్తులకి అందరికీ కూడా అందుబాటులో ఉంటూ మనం అన్నింటినీ కూడా ఏది అడిగినా కూడా మంచి మనసుతో చేసేటువంటి వ్యక్తి దువ్వూరి బాలచంద్రారెడ్డి గారు.